ఇటీవల జరుగుతున్నటువంటి హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి కేబుల్ కటింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇమీడియట్ గా వీటిని స్టాప్ చేయాలి, ప్రభుత్వం మా పట్ల సానుకూలంగా ఉండాలి, మాతో ఒకసారి చర్చలు జరపండి అని చెప్పేసి కేబుల్ ఆపరేటర్లు పెద్ద ఎత్తున కూడా రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి ఆ పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఒకసారి మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళు పెద్ద ఎత్తున కూడా కేబుల్ ఆపరేటర్లు మనతో ఉన్నారు. ఏంటంటే ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటి? ఒక పక్కన ఈ వైర్లు చేపట్టి చాలా ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి ఆ షాక్ తోటి చనిపోతా ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం యొక్క వాదన. సో దీనికి మీరు ఏ విధంగా సమర్థించదలుచుకున్నారు?
ముఖ్యంగా ఫస్ట్ తెలియజేయనిది ఏమనగా, మేము కేబుల్ మరియు ఇంటర్నెట్ ఆపరేటర్లు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏం చెప్తుందంటే షాక్ తగిలి ఆరు మంది చనిపోయారని. మొదటగా వాళ్ళకి మేము మా కేబుల్ ఆపరేటర్స్ మరియు ఇంటర్నెట్ ఆపరేటర్స్ తరఫు నుండి సంఘీభావం తెలుపుతున్నాము. అయితే ముఖ్యంగా తెలియజేయనిది ఏంటంటే, ఎటువంటి ఈ ఇంటర్నెట్ కానీ కేబుల్ ఆపరేటర్లకు సంబంధించిన వైర్లతో ఎటువంటి షాక్ రాదు. మీరు ఎవరినైనా టెక్నికల్ టీమ్ని, ఎవరినైనా ఎక్స్పర్ట్ని తీసుకొచ్చి మీరు టెస్ట్ చేయడానికి రండి, మేము చేపించడానికి సిద్ధంగా ఉన్నాము. దీంట్లో గ్లాసు మరియు రబ్బర్ ఉంటుంది. గ్లాసు రబ్బర్ మధ్యలో నుంచి ప్లాస్టిక్ ఉంటుంది. దీంట్లో సిగ్నల్ మాత్రమే వస్తుంది, ఎలాంటి కరెక్ట్ కరెంటు షాక్ రాదు, ఎలా ఎలాంటి ఎలాంటి కరెంటు పాస్ కాదు. ఓన్లీ కరెంటు వైర్లతోని కరెంటు పాస్ అవుతుంది. అది కరెంటు వైర్లతో జరిగిన దుర్ఘటన కాబట్టి ఎటువంటి ఆ దుర్ఘటనకు కేబుల్ ఆపరేటర్, ఇంటర్నెట్ ఆపరేటర్లకు ఎటువంటి సంబంధం లేదు. కాకుంటే మీరు ఎక్స్పర్ట్ని తీసుకొచ్చి చెక్ చేయడానికి, మేము చేపించడానికి సిద్ధంగా ఉన్నాము. ఓన్లీ రబ్బర్ మరియు ప్లాస్టిక్ గ్లాస్ మాత్రమే ఉంటుంది.
సో ఎందుకని ఆ, ఈ విధమైనటువంటి నిర్ణయాన్ని భట్టి విక్రమార్క గారు కానీ ప్రభుత్వం కానీ తీసుకుంది? ఒక పక్కన ఆ సంబంధించినటువంటి ఇష్యూ తర్వాత వనస్థలిపురంలో జరిగినటువంటి ఇష్యూ తర్వాతనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దీని వెనకాల ఇంకేమైనా ఆ,